మీకు ఈ చెట్టు గురించి చెప్తాను, పేర్లు తెలుసుకున్నానండి. తమిళ్లో ఈ చెట్టుని అరుపు ట్రీ అంటారు. దీన్ని తెలుగులో నల్ల రెంగ, నార్లింగ అలా పేర్లతో పిలుస్తారంట. చిగురు చెట్టు అని కూడా పిలుస్తారని నేను తెలుసుకున్నాను. చిగారే అంటారంట కన్నడలో. ఇంగ్లీష్లో Albizia Amara ఇంగ్లీష్లో. నేను మీకు ఆ పైన పేర్లు కూడా రాస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మొక్క దొరుకుతుందేమో కూడా ట్రై చేయండి. కృష్ణసిరి అని హిందీ. దీని గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. అసలు మిరాకిల్ ట్రీ అని నేను చదివాను. అందుకని నేను ఈ ద్రావణం మొక్కలకి ఇద్దామని చెప్పి నేను ఫస్ట్ టైం నా ఇంట్రెస్ట్తో నేను చేసుకుంటున్నాను. మీకు నేను ఎలా చేశానో ఏంటి అనేది ఈ వీడియోలో చూడండి.
నమస్తే అండి. ఈ మొక్క గురించి మీకు చెప్పాను కదా, తమిళలో అరుపు అంటారని. ఇది మన మిద్దె తోట మొక్కలకి ఈ ఆకు తీసేసి కడిగేసి బాగా మిక్సీలో కానీ రోట్లో కానీ రుబ్బేసి నాలుగైదు రోజులు పులవబెట్టి బెల్లం వేసి మొక్కల మొదట్లోనూ స్ప్రే చేస్తే జీబ్రాలిక్ యాసిడ్ మంచిగా ఉండి పువ్వులు బాగా వస్తాయని చదివాను. ఈ మొక్క కోసం రెండు సంవత్సరాల నుంచి ఎతుకుతుంటే నాకు ఈ మొక్క చెప్పాను మీకు మొన్న వాకింగ్లో దొరికి కనపడిందని. వాళ్ళ అక్కడ ఒక అతను ఉంటే కొంచెం కట్ చేసి ఇవ్వా ఈ మొక్కకి, నాకు మొక్కలకు కావాలంటే కట్ చేసి ఇచ్చాడు.
మల్లేష్,
thank you. ఇదిగోండి ఇట్లా కట్ చేసేసి చక్కగా నేను మీకు రుబ్బి మొక్కలకి నేను ఇచ్చేటప్పుడు చూపిస్తానే. ఇట్లా తుంచేస్తుంటేనే మనకి ఇరిగిపోతున్నాయి చక్కగా. ఎంత హ్యాపీ అనిపించిందో ఈ చెట్టు నాకు కనపడ్డప్పుడు. వెనకమాల బిల్డింగ్లు కడుతున్నారు, సౌండ్స్ వస్తున్నాయి, మన్నించండి. మన ఛానల్ చూసే రైతు సోదరులకి అడుగుతున్నా, ఈ చెట్టు మీకు తెలిస్తే చెప్పండి. తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. తమిళ్లో అయితే అరుపు, ఇంగ్లీష్లో
Albizia Amara అని చదివానండి.
తమిళియన్స్ బాడీ బాత్గా వాడతారంట, ఫేస్ ప్యాక్గా వాడతారు, తలకి పెట్టుకుంటారు కండిషనర్గా. మొత్తానికి ఎట్టయితే కోసేసామండి. ఇది నేను చేస్తానంటే పారేయకుండా ఒక కాకర చెట్టు బీర చెట్టు పాకిద్దామండి, బాగుంటుంది. బీర చెట్టు పాకిస్తా. ఇది మొత్తానికి ఒలిసేసా. చూసారుగా ఎట్లా ఉందో చెట్టు కూడా క్రిస్మస్ ట్రీ లాగా అందంగా ఉంది. ఒక్క మండ ఇట్లా అనగానే తెగిపోయింది, కట్ చేశారు, కొడవలతో కట్ చేశారు వాళ్ళు.
చాలా బాగుంది. మన సీకాకాయ చెట్టు ఆకేమో రుబ్బితే ఇత్తడి సామాన్లు భలే మెరిసిపోయినాయి. నా మొక్కలకి ఇలాంటి పోషక ద్రావణాలు ఇస్తాం వలన అంత బాగా దిగుబడి ఇస్తున్నాయి. నేను నిమ్మకాయ కోడిగుడ్డు ద్రావణం చేసి యూట్యూబ్లో పెడితే అది నేను మొన్న అనుకోకుండా చూస్తే నా వీడియోని ఇంకొకళ్ళు డౌన్లోడ్ చేసుకుని వాళ్ళ ఛానల్లో పెట్టారండి. నాకు భలే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం ఈ ప్రయోగాలు ఇవన్నీ నేను ఏడెనిమిది సంవత్సరాల కింద నుంచే నేను చేస్తున్నా. మీ అందరికీ తెలుసు చోహాన్ క్యూ పద్ధతుల్లో వాటిల్లో ఆకు తెచ్చాను కదా, మొత్తం ఒలిసేసాను. చూద్దాం ఎంత నురుగు వస్తుందో. కొంచెం పుల్లలు కూడా వేసాను. నేను ఒక ఐదు రోజులు పుల్లవ పెట్టేస్తా మంచిగా. టైం లేదని పుల్లలు అన్నీ వేసి రుబ్బుతున్నా, కడిగేస్తున్నా. మరి ఆ చెట్ల మీద దుమ్ము ఉంటుంది కదా, కడిగి వేసేస్తున్నా. కొంచెం నలిగినాక చూపిస్తానే. నేను కొంచెం కొంచెం రుబ్బుదామని కొంచెం కొంచెం ఆకేసుకున్నాను. ఎంత బాగా నురుగు వస్తుందో చూడండి, ఎంత బాగా వస్తుందో నురుగు. ఈ రసం దాంట్లో పిండేసుకుందాం. పిండేసుకుని మరలా రుబ్బుకుందాం. ఎంత బాగా వస్తుంది ఇదిగోండి. ఇట్లా పిండేసేసుకుంటున్నా నేను. కొంచెం నలిగే వరకు పుల్లలు వేసాను. ఆకులు తీసుకుంటే ఇంకా మంచిది. మనమంతా కంగారు కదా, టైం లేదు నాకు, అందుకని అన్నీ రుబ్బేసుకుంటున్నా. ఇంకొకసారి రుబ్బేసి ఈ కలిపేస్తాయి ఈ ఆకు కూడా దాంట్లో వడకట్టేసుకుందాం. వేసేస్తున్నా. ఇది కడిగి ముందే పెట్టేసుకున్నా. రుబ్బుతున్న కొద్దికి వస్తుందండి. మీరు చూద్దరు కానీ రండి, బకెట్లో ఎంత వచ్చిందో నురుగు, అసలు అసలు ఎట్లా వస్తుందో చూడండి. మళ్ళీ ఈ పిప్పి నీళ్ళు పోసి రుబ్బుకున్నాను అనుకోండి, మళ్ళీ వచ్చేస్తుంది. ఆశ్చర్యంగా ఉందండి అసలు, ఎంత వస్తుందో చూడండి. అసలు చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఇది ఒకసారి ఈ నీళ్ళు ఎట్టైనా దాంట్లో పోయాలి. ఈ నీళ్ళల్లో పిండి మళ్ళీ వేద్దాం, చూద్దాం. ఈ నీళ్ళల్లో పిండి చూద్దాం మళ్ళీ వస్తుందాము. అసలు ఎంత నురుగు వస్తుందంటే అసలు భలే ఉంది. వాళ్ళు అందుకే తలకి జుట్టు పెట్టుకుంటున్నారు హెర్బల్గా. ఆ పిప్పు కూడా వేసి రుబ్బినా కూడా ఇట్లా నురుగు వచ్చేస్తుంది. ఇదిగోండి అసలు ఎట్లా వస్తుందండి నురుగు, ఎంత బాగా వస్తుంది. ఇదంతా ఒక అరకిలో కూడా ఉండదు నేను తెచ్చిన ఆకు. ఇంకొకసారి ఇంకొకసారి గుంజేసి మళ్ళీ వేస్తా, చూద్దాం. ఇది ఏం మంచిగా వస్తుంది, ఇది ఏమీ లేదు. ఇది కూడా తుడిచేసి వేద్దాం. ఆ పిప్పి రుబ్బినా కూడా వస్తానే ఉంది, ఇంకా కలిపేసుకుందాం. ఇదిగోండి ఎంత బాగా వస్తుంది. ఈ పిప్పి కూడా మంచిదేను అనుకుంటా. వేసేస్తున్నా ఇక. కడిగేసి నేను వాటిలో పోసి బెల్లం కలిపేటప్పుడు చూపిస్తాను మీకు. ఇది ఎట్లా ఉందో, షాంపూ లాగా ఉంది, షాంపూ లాగా. ఇప్పుడు ఈ నీళ్ళు దీంట్లో పోసేస్తున్నా. ఎంత బాగుందో చూడండి నురుగు, చూసారా నురుగు ఎంత బాగుంది నురుగు. అరుపు ఆకు. ఇదిగోండి కిలో బెల్లం, పతంజలి వాళ్ళది బ్లాక్. ఎప్పుడు మే మేము ఎప్పుడు ఈ బెల్లమే తెచ్చుకుంటాను మొక్కలకి. ఇదిగోండి ఎయిటీ ఫైవ్ అంట. ఇదిగోండి ఎంత బాగా కరిగిపోతుందో. రోజు పొద్దున సాయంత్రం కర్రతో తిప్పుకుంటామే.
ఎంత బాగుందో చూడండి. గుడ్డ కట్టేస్తాను, ఇది క్లాత్ కట్టేస్తాను, ఇదంతా కడుక్కుని వస్తాను. మొక్కలు మంచిగా రావాలంటే మనం పసిపిల్లల్ని మనం ఎంత మంచిగా వాళ్ళని చూస్తామో మొక్కల్ని కూడా అలా చూస్తే అవి అందుకే నాకు అలా దిగుబడి ఇస్తున్నాయి. ఏదో ఒక ఆకు ద్రావణాలు అయితే ఇచ్చేస్తున్నా, కోడిగుడ్లు వంట నూనె మన మన మిద్దె తోటలో మొక్కలు పెరుగుతానికి. ఈ అంకులు అక్కడ పెట్టి అక్కడ క్లాత్ తెచ్చి కడతారు, ఈలోపు నేను కడిగేస్తా. ఇట్లా కట్టేసుకుందాం. ఇంకా మనం మూడు రోజుల తర్వాత పొద్దున రోజు పొద్దున సాయంత్రం తిప్పుతాను. మూడో రోజున మూడు కానీ ఐదు కానీ మనం మొక్కలకి నీళ్ళు పోసుకోవచ్చు, స్ప్రే చేసేయచ్చు. ఒక డబ్బాలో పోసి పెట్టుకోవచ్చు. ఇది నేను మీకు చూపిస్తాను అన్ని మూడో రోజున. మళ్ళీ నీడను పెట్టుకోండి, ఎండలో పెట్టద్దు. ఇక్కడ పెట్టుకుంటా, ఇక్కడ నీడ ఉంటుంది నాకు. అక్కడ పెట్టుకుని ఇక ఉదయం సాయంత్రం తిప్పుతాను.
షాంపూ లాగా నురుగండి, ఎంత బాగా నురుగొచ్చింది చూసారా. ఇది నేను టూ హండ్రెడ్ లీటర్లకి నీళ్ళల్లో కలుపుకుని ఇచ్చేస్తున్నాను. ఇది కొంచెం ఎక్కువ తక్కువైనా మనం సేంద్రియంగా చేసుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది ఉండదు. అసలు ఎంత నురుగు వచ్చిందండి, ఇది కలుపుతుంటే భలే ఉంది. నేను రుబ్బుతాం కాడి నుంచి చూపించాను మీకు. అసలు ఎంత బాగా నురుగు వస్తుందో, ఎంత బాగా నురుగు వచ్చింది చూడండి. Albizia Amara అరుపు చూసారుగా ఎట్లా ఉందో నురుగు.
అరుపు ద్రావణం చేసుకున్నాం కదా. అరుపు మొక్కని తెలుగులో నల్లరెంగ, నాల్రెంగ, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి వస్తుంది, నల్లరెంగ అంట. ఇదిగోండి ఇట్లా అయిపోయి నార్లింగ.
నార్లింగ.
ఇదిగోండి ఎంత బాగా ఐదో రోజు ఎంత బాగా కలిసిపోయిందో ఇక మొత్తం నురుగు చూశారు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఇదిగోండి ఈ డ్రమ్లో పోస్తున్నా చూడండి. ఈ డ్రమ్లో మనకి తెలుస్తానికి మీకు నురుగెట్లా వస్తుంది అనేది నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి ఈ ద్రావణం ఫస్ట్ టైం చేశా.
నేను చేసిందంతా ఈ డ్రమ్లో పోసేసానండి. నురుగు ఇట్లా వస్తుంది. ఇప్పుడు కింద మొక్కలకి ఇవ్వాలి అంటే నేనేం చేస్తానంటే ఇట్లా తగ్గించేస్తా. తగ్గించి ఇంకొంచెం నీళ్ళు ఇట్లా వస్తూ ఉంటే మొక్కలకి ఇచ్చేస్తా. కింద మొక్కలు చూపిస్తాను రండి ఎట్లా ఇస్తున్నాను అనేది. ఇక్కడ కట్టేసేసాను కింద మొక్కలకైనా. ఇటేమో చేత్తో పోస్తా. పైకి పైకి తీసుకెళ్ళి పైన మొక్కలన్నిటికీ పోసొచ్చి డ్రమ్ములో ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూద్దురు. కానీ ఈ ఈ డ్రమ్ము నీళ్లు పట్టినాయండి మొక్కలన్నిటికీ. ఈ డ్రమ్ము నీళ్లు పట్టినాయి మొక్కలన్నిటికీ. ఇదిగోండి ఈ మూడు బకెట్లు తీసేసుకుని ఇలా పెట్టుకుని ఈ ఈ ట్యాంక్ అంతా కడిగేసి ఫ్రెష్గా నీళ్ళు నింపుకుంటున్నాను. నేను మోటార్ కనెక్షను రెండు డ్రమ్ములకి ఇచ్చుకున్నాను. ఐదు రోజుల కిందట చేసుకున్న లిక్విడ్ వాళ్ళు ఇచ్చేసానండి. మరలా నిన్న ఆకు తెచ్చుకుని ఇలా అంతా ఒలిసేసి ఒక పేపర్లో చుట్టి ఇలా ఆకుని మాత్రమే రాల్చుకున్నాను. ఎందుకంటే మొన్న చేసినప్పుడు పుల్లలు అన్నీ గబగబా రుబ్బాను కదా, నాకు టైం లేక. ఇప్పుడు ఏంటంటే ఇలా ఆకు తీసుకున్నాం అనుకోండి, మనకు కూడా తెలుస్తుంది. ఇదిగోండి ఇట్లా రాళ్ళు పెట్టేస్తే ఏమవుతుందంటే వడిలిపోతుంది మనకి. ఇట్లా మునగాకుని న్యూస్ పేపర్లో ఎట్లా చుడతాము అట్లా చుట్టి ఇట్లా దులుపుకుంటే రాలిపోతుంది. చూసారా ఎట్లా రాలిపోయిందో ఇట్లా. ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని అది ఇంకోసారి రుబ్బుతాను. దీన్ని రోట్లో వేసి రుబ్బుతా రుబ్బుకొస్తా. రోట్లో వేసి వేసుకుందాం రండి. ఇట్లా మెత్తగా రుబ్బేసుకున్నానండి. రుబ్బుకుని మరలా నేను బకెట్లోకి ఎత్తుకుంటున్నా. ఎత్తేసి బెల్లము నీళ్లు కలిపి పక్కన పెడతాను. చాలా మెత్తగా వచ్చేసింది ఆకు. ఇంకా ఆకు కూడా అక్కడ ఉన్న ఆకు కూడా రుబ్బేసి నేను బెల్లం వేసుకుని ఇట్లా పెట్టి మీకు చూపిస్తాను. ఊరికే నీళ్లు పోస్తా చూద్దురు కానీ.
ఇంకా ఆ మిగతాది కూడా రుబ్బేసుకుని చేసుకుంటానండి. ఇలా ఒక హాఫ్ కిలో ఆకు దాకా ఉంది, కిలో బెల్లం వేసి ఇది ఒక ఐదు లీటర్ల నీళ్ళల్లో నేను పులవ పెట్టుకున్నాను. మరలా రిపీట్ చేస్తున్నా ఇదే. నేను మరలా ఇది వన్ వీక్ తర్వాత ఇస్తాను. మొక్కలు ఎలా ఉన్నాయో తర్వాత మీకు చూపిస్తాను. మీకు కూడా దీని గురించి ఏమైనా విషయాలు తెలిస్తే తప్పకుండా నాకు తెలియజేయండి. రైతులనైతే నేను అడుగుతున్నాను. ఈ ఆకు కూడా అరుపు ఆకో కాదో కూడా చెప్పండి. రెండు కిలో బెల్లం కలిపేస్తున్నా. నా మొక్కలు అయితే మరి బాగానే ఉన్నాయి, మంచిగా చేతులు పెట్టినా కూడా ఈ ఈ నీళ్ళు ఏమి అవ్వట్లేదు. క్లాత్ కట్టేస్తాను. కొంచెం పనే ఇది, కాకపోతే మొక్కలు మంచి హెల్తీగా మనకి ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇస్తున్నాయి కాబట్టి కొంచెం కష్టపడుతున్నా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.